హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పొలం అండి. మా పొలంలో ఇవి చవకలు. ఈ విధంగా కిందంతా కొమ్మలు, పైన లీవ్స్ ఉంటాయి. వీటిని పేపర్ తయారీకి వాడతారండి. ఇల్లులు కట్టడానికి, విగ్రహాల తయారీకి అన్నిటికీ వాడతారు. ఇది మోటార్ దగ్గరండి. ఈ విధంగా నీళ్ళు వస్తూ ఉంటాయి. మొత్తం పొలం అంతా తడపాల. చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్తో కానీ రిలేషన్స్తో కానీ వచ్చి నాకు పొలంలో కూర్చొని అంటే ఒక్క పూటన్న భోజనం చేయాలని నా కోరిక. కానీ ఎవ్వరికీ వీలు కావట్లేదు. ఎవరి పనుల్లో వాళ్ళు బాగా బిజీగా ఉంటారు. నేను 2 మంత్స్కి ఒకసారి అట్లా 1 మంత్కి ఒకసారి పొలానికి వస్తానండి. ఇంతకు ముందైతే రోజు మా వారు ఉన్నప్పుడు 1 అవర్ అట్లా వచ్చేవాళ్ళం అండి. ప్రతిరోజు వచ్చి ఏదో ఒక చిన్న పని చేసుకొని పోయేవాళ్ళము. కానీ ఇప్పుడు 2 మంత్స్కి ఒకసారి మా అబ్బాయి వచ్చినప్పుడు తీసుకెళ్తాడండి పొలానికి. మా మామయ్య మా పెద్దబ్బాయి మడవేస్తున్నారు. మడవేయడం అంటే ఆ విధంగా నీళ్ళల్లో ఉన్న మట్టి అంతా గట్టులాగా వేయడం అండి. నీళ్ళు ఒకే వైపుకి పోయేలాగా చేయడం మడవంటే. నాకు ఇంతకుముందు అంత తెలిసేది లేదు. మా నాన్న వాళ్ళది కూడా ఫార్మర్సేనండి. కానీ నాకు అంత అవగాహన ఉండేది లేదు. మా నాన్న పొలానికి తీసుకెళ్ళేవాడు కాదు, అందుకని మాకు అంత తెలిసేది లేదు. నాకు ఇప్పుడిప్పుడే ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నాను. కాలువ తిప్పడం, మడవ తిప్పడం కానివ్వండి, ఇవన్నీ కూడాను నేను వీడియో తీస్తున్నాను. బాగుంటుందండి. నీళ్ళు కట్టకపోయినా కానీ చవకల్లో చాలా కూల్గా చల్లటి గాలి వస్తుందండి. బాగుంటుంది ఇక్కడ కూర్చోవడానికి కూడాను. కానీ పాములు అవి తిరుగుతుంటాయని నాకు కొంచెం భయము. ఇంతకుముందు 1 అవర్ అట్లాగా ఏదో ఒక పని చేసుకొని పోయేవాళ్ళం రోజు మా ఆయన నేను టైంపాస్కి. ఇప్పుడైతే అసలు రావట్లేదు. మా మామయ్య వద్దనేసాడు. నాకైతే ఇష్టము ఇట్లా రావాలని, పొలంలో బాగుంటుందని. ఇప్పుడు మా అబ్బాయి వచ్చినప్పుడు మాత్రానికి నన్ను ఖచ్చితంగా తీసుకెళ్తాడండి. వారానికి 2 సార్లు అట్లా తీసుకెళ్ళి చవకలు అన్నీ చూపించుకొని, పైరు అన్నీ చూపించుకొని తీసుకొని వస్తాడు. ఈ విధంగా ఉంటుందండి కాలువ మొత్తం కొనా వరకు పొలం అంతాను. కాలువలోనే నడుస్తా పోతే భలే బాగుంటుంది. కిందంతా మెత్తగా ఉంటుందండి మట్టి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా నీళ్ళన్నీ బాగా పారుతూ ఉంటాయి. మా సైడ్ వచ్చేసి వరి పైరు, నిమ్మకాయలు, జామ ఇవి పండిస్తారండి. ఎక్కువ వచ్చేసి చవక పైరేనండి మా సైడు. ఎక్కువ పంట వచ్చేసి వరి పైరే ఎక్కువ అండి మా సైడు బాగా. ఇప్పుడిప్పుడు కొంచెం నిమ్మకాయలు కూడా ఎక్కువ వేస్తున్నారు.
కిందంతా ఈ విధంగా ఈ పక్కంతా తడిచిందండి. ఇక్కడంతా ఇది చూడండి, ఇట్లా రావాలి నీళ్ళు, ఫుల్ రావాలి. అంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, అది మొత్తం పీల్చేస్తుంది నీళ్ళు. ఇప్పుడు అట్లా కనిపిస్తున్నాయి, సాయంత్రానికి బాగా పీల్చేస్తుందండి. దబ్బలు దబ్బలుగా పగిలిపోతుంది నేల. దీనికి అసలు ఏమీ కొట్టనవసరం లేదండి పెద్దగా మందులు లాంటివి ఏమీ కూడాను. నీళ్లు కట్టుకుంటా ఉండాలి, కలుపు లాంటిది పట్టకుండా చూసుకుంటే చాలా బాగా వస్తాయండి. కొంతమంది యూరియా పాస్పేట్లు కూడా కొడతారు, బాగా లావుగా రావాలి అనేసి. యూరియా పాస్పేట్లు కొట్టినా కానీ బాగా లావుగా వస్తాయండి. మేము కూడా తక్కువేని కొట్టేది యూరియా పాస్పేట్ లాంటివి, కానీ కలుపు పట్టకుండా చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.